Welcome back to our channel. నేను మీ శ్రీదేవి. ఈరోజైతే సండే కదా, అందుకని చెప్పేసి ఇంకా కార్తీక మాసం నాన్ వెజ్ ఉండదు కదండి, వెజ్జే కదా, అందుకని చెప్పేసి ఇక్కడ సాంబార్ పెట్టాను. కొబ్బరి నిన్న దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరి చెక్కలు ఉంటే కొంచెం కొబ్బరి ఇవన్నీ వేసి సాంబార్ అయితే పెట్టాను. అండ్ అలాగే కాలీఫ్లవర్ అయితే చూపించు, కాలీఫ్లవర్ అయితే కర్రీ, కాలీఫ్లవరు టమాటా కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. ఈరోజు సండే అయితే మా ఇంట్లో వెజిటేరియన్ కాబట్టి ఇంక ఇలానే ఉంటుంది. సో కర్రీస్ అయితే నేనైతే తినండి, ఆనియన్ ఉంటుంది కదా, నిన్న ఉపవాసం ఉన్నాను కదా అందుకే నేను తిన్నండి. సాంబార్ పెట్టుకున్నాను, అందుకే కొంచెం ఇష్టంగా తినొచ్చులే అని చెప్పేసి సాంబార్ అయితే పెట్టాను. ఇంకా ఇప్పుడైతే ఈరోజు ద్వాదశి కాబట్టి, సిల్క్ ద్వాదశి కాబట్టి ఈవినింగ్ నా పూజ అంతా మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడైతే నేనైతే తులసికుండి అదంతా శుభ్రంగా కడుగుతానండి. ఫ్రెండ్స్ ఇంకోండి, ఇక్కడైతే ఇప్పుడు తులసి కుండని అయితే తీసుకొచ్చుకున్నాను బాల్కనీలోకి, శుభ్రంగా నీట్గా కడుగుదామని సాయంత్రం పూజ కోసం. ఇప్పుడైతే దీన్ని అయితే శుభ్రంగా కడిగేస్తాను, ఒకసారి చూసేసేయండి.
ఇక్కడైతే తులసికుండి అయితే మొత్తం నీట్గా అయితే కడిగేసుకొని పక్కన పెట్టుకుని అయితే ఉంచుకున్నాను. ఇక ఆ తర్వాత పిల్లలైతే భోజనాలన్నీ అయిపోయిన తర్వాత నేనైతే ఇల్లన్నీ తుడిచేసి మాపులు వేసుకొచ్చి కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి. ఆ తర్వాత స్నానం చేసి వచ్చి పీటకైతే ముగ్గులు అయితే పెట్టుకుంటున్నాను. నేనైతే ఒకటి పద్మం అయితే వేస్తానండి, సింపుల్గా వేస్తున్నాను. ఇంకా పసుపు అయితే రాసేసి పీటకి పద్మం అయితే వేస్తున్నాను. కొంచెం అంటే పని అనేది ఎక్కువ పెట్టుకోకుండా సింపుల్గా పద్మ ముగ్గు అయితే ఒకటే అయితే వేస్తున్నానండి. ఇంకా ఇక్కడ పిల్లలు కూడా ఇవాళ సండే కాబట్టి ఇంకా నైట్ వంట అయితే పెద్దగా చేయక్కర్లేదు, సరే టిఫిన్లు అయితే చేసేస్తామన్నారని చెప్పేసి ఇంకా పూజ అయితే చాలా టైం పడుతుంది కదా అని చెప్పి నేనైతే తొందరగానే ఎర్లీగానే పూజ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇప్పుడు టైం వచ్చేసి 5 అయితే అయ్యిందండి. ఇంకా పూజ దగ్గర పీట కూడా సిద్ధం చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఇంకా పీటకైతే ఇలా సింపుల్గా ముగ్గు పెట్టుకున్నాను కదా. ఇక్కడ నేనైతే పూజ హాల్లోనే పెట్టుకుంటున్నానండి తులసి పూజ. బయట అయితే నాకు వర్షం బాగా వచ్చేసిందండి, అందుకని చెప్పేసి ఇంకా హాల్లో పెట్టుకుంటున్నాను. అయినా బయట కూడా కుదరదండి, నేను ఎప్పుడు కూడా ఇక్కడే పెట్టుకుంటాను. పూజ గదికి పక్కన మాకు హాల్లోనే పెట్టుకుంటానండి, పూజ గది పక్కనే. ఇంకా బయట అయితే అందరూ అపార్ట్మెంట్ కదా, అందరూ అటు ఇటు తిరుగుతూ ఉంటారు, మనకి డిస్టర్బెన్స్ ఎందుకులే అని చెప్పేసి నేనైతే లోపల ఇంట్లోనే ఇలా పూజ అయితే పెట్టుకుంటున్నాను. మరి లోపల పెట్టుకోవచ్చా లేదా అనేది అయితే నాకు ఆ విషయం అయితే తెలియదండి. ఇంకా నాకు ఎక్కడ కన్వీనియంట్గా ఉంటే అక్కడే చేసుకోవడం బెస్ట్ అని చెప్పేసి ఇంకా లోపల అయితే మనకి కన్వీనియంట్గా ఉంటుంది కదా అని చెప్పి ఇంకా లోపలైతే పెట్టుకుంటున్నాను. ఒక పీట మీదే నేను నా దగ్గర ఇలా కృష్ణుడి బొమ్మ అయితే ఉంది, దాని మీద అయితే నేనైతే ఇలా కృష్ణుడిని పెట్టుకుని దాని పక్కనే తులసి కోటను అయితే పెడుతున్నానండి. ఇంకా అందంగా ఉండడానికి కోసం కృష్ణుడిని అయితే పెట్టుకుంటున్నాను.
తులసి కుండీ పక్కన తులసమ్మ పక్కన ఇంకా కృష్ణుని పెట్టగానే ఇంకా అందంగా అయితే అయిపోయింది కదండి. ఇక్కడ నేనైతే గులాబీ పూలు, చామంతి పూలు అయితే ఇలా గుచ్చి దండ కింద అయితే వేస్తున్నానండి. నిన్న మార్కెట్ నుంచి అయితే తెప్పించుకున్నాను. సో అవి ఉంటే ఇంకా తులసి దళాలు చెప్పడం మర్చిపోయానండి. తులసి దళాల దండ అదేస్తే ఇంకా నిండుగా ఉన్ను, నాకు అసలు గుర్తులేదు. ఇంక అందుకని చెప్పేసి సర్లే పువ్వు దండ ఏదోటైనా పర్వాలేదులే అని చెప్పి ఇంక ఇలా కృష్ణుడి మెడలో గులాబీ పూలు చామంతులు కలిపి గుచ్చి దండ కింద అయితే వేస్తున్నానండి. ఇక్కడైతే నేను ఉసిరి రొబ్బ మార్కెట్ నుంచి తెప్పిద్దాం అని చెప్పేసి అనుకున్నాను. కానీ మా హస్బెండ్ వెళ్ళేసరికి అక్కడ ఉసిరికాయలు ఉసిరి రొబ్బలు అయితే అయిపోయినాయి అంట. ఇంకా మా అపార్ట్మెంట్లోనే ఉసిరి చెట్టు కూడా ఉందండి. కాకపోతే దానికైతే ఉసిరికాయలు అయితే లేవు. ఇంకా మనం ఉన్న దాంట్లోనే తృప్తి పడాలి కదా అని చెప్పేసి ఇంకా నేనైతే కిందకెళ్ళి ఉసిరి రొబ్బ అయితే తీసుకొచ్చుకున్నాను. ఉసిరికాయలు కూడా తెమ్మన్నానండి. ఉసిరికాయల మీద దీపం పెట్టి వెలిగిందాం అనుకున్నాను. కానీ ఉసిరికాయలు అయితే దొరకలేదు నాకు. సర్లే ఇంకా అని చెప్పేసి మామూలుగానే దీపాలు అయితే పెట్టుకున్నాను. ఇక్కడ కృష్ణుడిని అయితే నేనైతే ఈ విధంగా అందంగా అలంకరించుకుంటున్నానండి. కృష్ణయ్యని ఎంత అందంగా అలంకరించుకోవాలనిపిస్తుందో అనండి నాకు. కానీ టైం ఉండదు, టైం సరిపోవట్లేదు, పూజకి లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంక ఇలా సింపుల్గా అయితే అలంకరించేస్తున్నాను. ఇంకా కృష్ణుడి పక్కన తులసి మాతనైతే ఈ విధంగా పెట్టుకున్నాను. పీట అయితే సరిపోదేమో అనుకున్నానండి, చిన్నగా ఉంది పీట, సరిపోతుందా సరిపోదా రెండిట్లకే అని అనుకున్నాను. కానీ మొత్తానికి అయితే సరిపెట్టేశాను. సో ఇప్పుడైతే బయట అయితే బాల్కనీలో పెద్ద వర్షం అయితే వచ్చేసిందండి. ఇంకా నేను నైట్ కూడా ముగ్గు పెడతాను కదా, సరే ఇంకా పూజ దగ్గర కొంచెం సర్దిన తర్వాత ఆరిందిలే అని చెప్పేసి ఇంకా ముగ్గు అయితే పెట్టడానికి అయితే వచ్చాను. ఇంకా సండే కదా అండి, ఇంకా పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు, అందుకని చెప్పేసి హెల్ప్ చేస్తారులే అని చెప్పేసి మా పిల్లల్ని కూడా నాకు దగ్గరగా అయితే ఉంచుకున్నాను. వాళ్ళని స్నానం చేసి రెడీగా కూర్చోండి, నేను ఏది అడిగితే అది ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళని కూడా, అంటే అస్తమానం మనకి గుర్తు అన్నీ పెట్టుకోలేం కదండి పూజ దగ్గర, అది కావాలి ఇది కావాలని పద్దాక మర్చిపోతాం కదా. ఇంకా వాళ్ళు ఉన్నారు కాబట్టి నాకు చాలా హెల్ప్గా అయితే అయ్యింది. పూజ కూడా చాలా బాగా కూడా జరిగింది. ఇంకా బయట అయితే ఈ విధంగా సింపుల్గా అయితే ముగ్గు అయితే పెడుతున్నాను. పెద్ద వర్షం వచ్చేసిందండి, చాలా పెద్ద వర్షం వచ్చేసింది. మళ్ళీ అప్పటికే ఫుల్గా మేఘం కూడా ఉంది. ముగ్గు వేస్తున్నాను కానీ మళ్ళీ వర్షం వచ్చేసి మాకు ఏంటంటే మెట్ల మీద నుంచి వర్షపు నీరు అయితే వచ్చేసి మాకు సెలార్లో కూడా వర్షం నీరు నిలబడిపోతుందండి. ఇంకా ముగ్గు వేసిన అందం ఉండదు కదా అని చెప్పేసి అనుకున్నాను. కానీ మొత్తానికి ఫైనల్గా అయితే ముగ్గు అయితే పెట్టుకున్నాను. ఆ తర్వాత ముందు ఆరైపోయిందండి. ఇంక ముగ్గు పెట్టేసరికి ఇంకా బయట దీపాలు పెడదామని చెప్పేసి కొన్ని కొన్ని పిక్స్ అయితే తీసుకుంటున్నానండి. మా పెద్దోడిని తీయమన్నాను, చాలా బాగా తీస్తాడండి వాడి ఫొటోస్, అందుకని చెప్పి తీయమన్నాను. ఏదో కొంచెం అలా తీసుకున్నాము. ఇంకా ముందైతే బయట గుమ్మాల దగ్గర అయితే దీపాలు అయితే పెట్టేశాను.
ఏ బాగా రాలా.
తర్వాత మా ఇంట్లోనేమో హేమంత్ పెట్టుకున్నాడు దీపం. తర్వాత నేనైతే పూజ అయితే చేసుకుంటున్నాను. బయట గుమ్మాల దగ్గర దీపాలు ఇలా ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. ముగ్గు నచ్చితే మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది.
ముగ్గు మీ అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నానండి. ఇంకా ఇంట్లో పూజ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకా దీపాలు అవన్నీ సర్దేసరికి చాలా టైం అయితే పడుతుంది కదా. ఇంకా నేనంటే ఎన్నో దీపాలు పెట్టుకోలేదులేండి, ఒక 11 దీపాలు పెడదామని చెప్పేసి అనుకున్నాను. ఉసిరికాయలు ఉంటే ఇంక 21 అలా పెట్టుకుందాం అనుకున్నాను. ఇంకా ఉసిరికాయలు అయితే లేవు కదా, సరే ఇంకా ప్రమిదల్లోనే పెట్టుకుందాం ఇలా అని అనుకున్నాను. ఫైనల్లీ నేను నా కృష్ణయ్యని నా తులసమ్మని అయితే ఈ విధంగా అయితే అలంకరించుకున్నాను. నిన్న ఏకాదశి చేశాను కదండి, అక్కడ డెకరేషన్ చేశాను. ఇంకా అదే ప్లేస్లో ఇంకా ఇలాగా తులసి పూజ కూడా చేసుకుంటున్నానండి. నేను 7 వారాల పూజ చేసుకున్నాను కదా, అది లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేశాను కదా, అది కూడా చాలా బాగా జరిగింది పూజ. ఆ వీడియో కూడా చూసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఫైనలీ పూజ దగ్గర అయితే దీపం అయితే వెలిగించేసుకుంటున్నాను. ముందైతే పసుపు గణేశుడికి అయితే పూజ అయితే చేసుకోవాలి కదండి, అందుకని చెప్పేసి ఒక పళ్ళెంలో పసుపు గణపతికి అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ వెండి ఆకత్తులు అయితే ఆవునే అయితే వేసుకున్నాను. మిగతా ప్రమిదల్లోనేమో నువ్వుల నూనెతో అయితే వెలిగించుకుంటున్నానండి. కామాక్షి దేవి దీపం కూడా పెట్టుకున్నాను. దాంతో కలిపి మొత్తం నాకు 11 దీపాలు అయితే అయినాయి. మనం ఎన్ని దీపాలైనా పెట్టుకోవచ్చు కదండి. నాకు పెట్టడానికి ఎన్నైనా పెట్టుకోవచ్చండి. ఇంకా నాకైతే టైం అయితే సరిపోవట్లేదు, అప్పటికే చాలా టైం అయిపోయిందని చెప్పేసి ఇంక నేను 11 దీపాలు మాత్రమే పెట్టుకున్నానండి. ఎన్ని దీపాలు పెట్టినా నిండుగానే ఉంటాడు కృష్ణయ్య కదా. సో ఈ విధంగా నేనైతే తులసి పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా పూజ అందరికీ తెలిసిందే కదా, మనకు పుస్తకం ఉంటుంది కదండి తులసి పూజది, ఆ పుస్తకం చూసుకుంటూ మనం పూజ అయితే చేసుకోవడమేనండి. ఇంకా తులసమ్మ పక్కన కృష్ణయ్య ఎంత బాగున్నాడో కదండి, దీపాల కాంతులతో చాలా అంటే చాలా బాగున్నాడు. మరి మీ అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నానండి ఈ పూజ. మరి మీరు కూడా చేసుకున్నారా లేదా అన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా పూజ అయితే చాలా చాలా బాగా జరిగింది, ప్రశాంతంగా చేసుకున్నానండి. పిల్లలు అయితే టీవీ చూస్తున్నారు, నేనైతే ఇక్కడ పూజ అయితే ప్రశాంతంగా చేసుకున్నాను. నాకు ఏదైనా కావాలి హెల్ప్ చేయండి అంటే పిలిస్తే వెంటనే వచ్చి నాకు కావాల్సిన సరుకు అయితే అందించేసి వాళ్ళు మళ్ళీ టీవీ దగ్గరికి అయితే జాయిన్ అయిపోయేవారు. ఇంకా ఫైనలీ నాకైతే ఈ విధంగా పూజ అయితే జరిగింది. మరి మీరు కూడా చేసుకున్నారా, ఇలానే చేసుకున్నారా, ఇలాగే చేసుకోవాలా, నా పూజలు ఏమన్నా పొరపాట్లు ఉన్నాయా లేదా అన్నది కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే అన్నీ అందరికీ తెలియాలని రూల్ అయితే లేదు కదా, కొన్ని తెలిసిన మనకేదో తెలిసినవి నేనైతే నాకు అన్నీ తెలుసని నేను అనుకోను, నాకేదో కొంచెం వచ్చు. ఆ విధంగా నేను నాకు తెలిసిన విధంగా నేనైతే పూజ అయితే చేసుకున్నాను. అందరికీ అన్నీ తెలియాలని రూల్ ఏం లేదు కదండి. సో మొత్తానికి ఫైనలీ పూజ అయితే అయిపోయింది. ఆ తర్వాత మంత్రపుష్పంతో మంత్రం అయితే చదువుకుంటున్నాను. మొత్తం మనకి పుస్తకంలోనే ఉంటుంది కదా, ఏం చేయాలి, ఏ మంత్రం చదవాలి ఏంటి అన్నది కూడా. ఆ విధంగా నేనైతే పూజ అయితే చేసుకున్నాను. ఇంకా తర్వాత తాంబూలం కూడా ఇచ్చుకున్నానండి. ఇద్దరు ముత్తైదువులను పిలిచి తాంబూలం అయితే ఇచ్చాను. అదైతే షూట్ చేయలేదు, ఎందుకంటే అప్పటికి 8 అయిపోయింది, ఇంకా బాగోదులే అని చెప్పేసి ఆ వీడియో అయితే నేను షూట్ చేయలేదు. ఇంకా వాళ్ళు కూడా వచ్చిన వాళ్ళు కూడా చాలా బాగా చేసుకున్నాం శ్రీదేవి అని చెప్పేసి అన్నారండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి పూజ మనకి బాగా జరిగిన, ఎవరైనా వచ్చి పూజ బాగా జరిగిందని చెప్పిన. ఇంకా తర్వాత కొబ్బరికాయ కొడతాం కదండి, చాలా హ్యాపీ అనిపించింది. కొబ్బరికాయలో పువ్వు అయితే వచ్చింది, నాకైతే చాలా హ్యాపీ హ్యాపీ అనిపించేసింది.
పూజ బాగా జరిగింది కదా, అందుకే పువ్వు వచ్చిందేమో అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా ఫైనల్లీ ధూపం అయితే వేస్తున్నానండి. ఇంట్లో కృష్ణయ్యకి తులసి మాతకి ధూపం అయితే వేస్తున్నానండి. మనం ఏ పూజ చేసినా ధూపం వేస్తే ఇంకా నిండుగా ఉంటుంది కదా. ఇంకా ఫైనల్లీ ధూపం కూడా వేసేసుకున్నాను. ఆ తర్వాత పూజ అయ్యేసరికి నాకు ఇక్కడ తాంబూలం అన్నీ ఇచ్చేసరికి 8 అయితే అయిపోయింది కదా. ఇంకా పిల్లలకైతే టిఫిన్ అయితే అడిగారండి. వాళ్ళకి టిఫిన్గా దోశలు అయితే వేశాను. ఇంకా అవన్నీ వీడియో అయితే షూట్ చేయలేదు, ఎందుకంటే వీడియో లెందీ అయిపోతుంది అని చెప్పేసి. ఇంకా నేనైతే ఈ విధంగా పూజ అయితే చేసుకున్నానండి. చాలా బాగా జరిగింది. ఆ తర్వాత ఇగోండి నైవేద్యానికి వచ్చేసి శ్రీకృష్ణుడికి ఇక్కడ నైవేద్యానికి తులసీమాతకి అటుకులు బెల్లం మెయిన్ అండి నైవేద్యం. అంతే తప్ప మనకి ఇంట్లో ఎన్ని ఫ్రూట్స్ ఉంటే అన్నీ పెట్టుకోవడమే తప్ప ఇంకా మనం వండి తయారు చేసిన నైవేద్యాలు అయితే ఏం పెట్టలేదండి నేను. మెయిన్ ఏంటంటే అటుకులు బెల్లం కలిపిన నైవేద్యమేనండి ఈయనకి, శ్రీకృష్ణునికి. అందుకని చెప్పేసి అదొకటే పెట్టా. కొబ్బరికాయ కొట్టుకున్నాను. ఇంకా పూలతో ఏంటంటే ఫ్రూట్స్తో అలా పూజ అయితే చేసుకున్నానండి. ఫైనల్లీ పూజ అయితే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. మరి మీ అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి మినీ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ఈరోజు ఇంకా ఏకాదశి రోజు ఇలా అయితే ఏకాదశి ఉపవాసం చేసి ద్వాదశి సిలుకు ద్వాదశి పూజ అయితే ఈ విధంగా జరుపుకోవాలి. నేను లాస్ట్ ఇయర్ అయితే చేయలేదు, ఈ ఇయర్ ఇంకా బాగా జరుపుకున్నాను. నేను ఎప్పుడూ కూడా చేసుకుంటానే ఉంటానండి. ఇంకా దీపక్ కాంతలో నా కృష్ణయ్యని చూసారు కదా ఎంత నిండుగా ఉన్నాడో. Thanks for watching friends.